నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, వాస్తు నిపుణులు కిరణ్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
అఖండ ఐశ్వర్యవతి భవ.
గురుగారు, మనకి వినాయక చవితి దగ్గరలో ఉంది. సో ఏ రోజున మనకి చవితి అనేది మొదలవుతుంది, అలానే ఆ రోజున ఏ గడియ వరకు చవితి ఉంది, మనం ఏ టైంలో కనుక వినాయక వ్రతం అనేది చేసుకుంటే శుభం కలుగుతుంది, అలానే ఏ పత్రి, అలానే పూజా విధానాన్ని ఒకసారి మాకు క్లియర్గా చెప్తారా?
తప్పకుండా. ముఖ్యంగా చాలా మందికి ఉన్నటువంటి అనుమానం, ముందు రోజే చవితి వచ్చేసింది, ముందు రోజు మధ్యాహ్నం సాయంకాలం చవితి వచ్చేసింది, మరునాడు రాత్రి చవితి లేదు కాబట్టి కథ ముందు రోజు చెప్పుకోవాలా మరునాడు చెప్పుకోవాలా? చాలా మందికి కన్ఫ్యూజన్, అంటే పైత్యం అంటారు దీన్ని. నా భాషలో పైత్యం ఎక్కువైంది మనకి.
ఓకే.
ఎప్పుడైనా మన లెక్కలు ఏవి కూడా ప్రాక్టికల్గా పర్ఫెక్ట్గా ఉంటాయి. మీరేమో కూడా ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారంగా ట్వెల్వ్ దాటగానే డేట్ మారిపోతుంది, ట్వెల్వ్ తర్వాత మనకి వారం మారిపోతుంది అనుకుంటారు. నో, మన లెక్క ఎలా ఉంటాయంటే ప్రత్యక్ష గోచారం అంటే మనకి సూర్యుడు ప్రత్యక్షమైనటువంటి మ్యాథమెటికల్ ఇన్ఫర్మేషన్.
అవును,
ఆయన తప్ప ఇంకెవరు లేరు మనకి. మ్యాథమెటిక్ ఆయన కంటే పర్ఫెక్ట్ ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. ఆయన సూర్యోదయం అయింది అంటేనే లెక్కలు మనకి పర్ఫెక్ట్ వస్తాయని అర్థం.
ఓకే.
సూర్యోదయం ఏ తిథిలో అవుతుందో ఆ తిథిలోనే మనకి పండగ ఉంటుంది.
ఓకే.
ఫస్ట్ ఇది ప్రేక్షకులు గుర్తుపెట్టుకోవాలి. ఏ తిథిలో మనకి సూర్యుడు ఉదయిస్తున్నాడో ఆ తిథి మొత్తం మనకి ఆ రోజు మొత్తం ఆ తిథే.
ఓకే.
ఉదయాత్ ఉదయం తిథి, ఉదయాత్ ఉదయం వారం.
ఓకే.
సూర్యోదయం నుంచి సూర్యోదయం వరకు ఒకటే తిథి, సూర్యోదయం నుంచి సూర్యోదయం వరకు ఒకటే వారం.
అదే
ఇది గుర్తుపెట్టు. అయితే మరి వివాహం రాత్రిపూట అవుతుందిగా. ఈ రాత్రిపూట వివాహం జరిగినప్పుడు ముహూర్తం వేరే ఉంటుంది, తిథి మారుతుంది. మధ్యాహ్నం వరకు చవితి ఉండి సాయంత్రం పంచమి అవుతుంది. అంటే అక్కడ ఏం చెప్తారంటే సుముహూర్తకాలే పంచమ్యాం, అంటే సుముహూర్తంలో పంచమి ఉన్నది.
ఓకే.
అంటే చతుర్ చతు చవితి రాత్రి తెల్లవారితే పంచమి అనంగా అని చెప్తారు. అంటే పంచమి ఘడియలో సుముహూర్తము.
ఓకే.
ఇది ఇంత స్పష్టంగా చెప్పుకోగలిగే అవకాశం. నక్షత్రం అలాగే ఉంటుంది, నక్షత్ర ప్రమాణం ఉంటుంది. ఒక నక్షత్రం ఇరవై నాలుగు ఘడియలు ఉంటుంది, ఒక నక్షత్రం ముప్పై ఆరు గంటలు ఉంటుంది, ఇరవై నాలుగు గంటలు, ముప్పై ఆరు గంటలు, మ్యాక్సిమం ముప్పై ఆరు గంటలు, మినిమం ఎయిటీన్ అవర్స్. అప్పుడు తిథి మనకి హ్రస్వం, అంటే తిథి తగ్గుతుంది. తిథి దీర్ఘం అంటే తిథి పెరగడాన్ని దీర్ఘం అంటారు, తిథి తగ్గడాన్ని హ్రస్వం అంటారు. అందుకే మీకు ఈ పన్నెండు మాసాలు వచ్చేటువంటి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రోజులు ఎందుకు వస్తాయంటే తిథి హ్రస్వము దీర్ఘం వల్లనే వస్తుంది తప్ప దీన్ని చూసి వాడు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది పెట్టుకున్నాడు, వాడు మూడు రోజులు తగ్గించుకున్నాడు. ఇది తిథి దీర్ఘము హ్రస్వం అనేది ముప్పై ఒక్క రోజులు ముప్పై రోజులకు సరిపడే మూడు వందల అరవై ఐదు పాయింట్ నాలుగు గడియల రోజునే మన సూర్యుడు చూ చూపిస్తాడు ఖచ్చితంగా మనకి. కాబట్టి ప్రత్యక్షంగా మనకి చవితి ఏ తిథిలో ఉందో అదే తిథి కనుక మనకి ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున భాద్రపద శుద్ధ చవితి అవుతుంది. ఆ రోజు పండగ.
అలానే గురుగారు, ఇప్పుడు కొంతమంది ఏంటంటే ఇళ్లలో పెట్టుకునే వాళ్ళు ఒక రోజుకి, మూడు రోజులకి, ఐదు రోజులకి ఇలాగా వినాయకుడిని కదిపేస్తూ ఉంటారు. అలాగా చేయొచ్చా, లేకపోతే తొమ్మిది రోజులు?
మీకు తెలుసో తెలియదు, మీకేమైనా ధర్మశాస్త్రంలో ఉందో తెలియదు, ప్రేక్షకులకు ఐడియా ఉందో లేదో తెలియదు మనకి.
ఎప్పుడైనా సరే మనకి మహాగణపతి పూజ ఏక ఏకరాత్రోత్సవమే, నవరాత్రుల పండుగ మనకి లేదు.
అవునా గురుగారు?
ఒకటే రోజు పండుగ, ఏకరాత్రోత్సవమే.
ఆహా! ఓకే.
దేవీ శరన్నవరాత్రులు తప్ప మిగిలిన ఏవి కూడా మనకి తొమ్మిది రోజులు లేవు. అలా అని ఉంటే గణపతి శరన్నవరాత్రులు, గణపతి నవరాత్రులు అని చెప్పేవాళ్ళం కదా ధర్మశాస్త్రంలో.
ఓకే. అవును గురుగారు.
అయితే ఎందుకు వచ్చింది అనే విషయం చాలామందికి తెలియదు.
అవును.
ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ ఆ టైంలో, ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ టైంలో స్వాతంత్ర్య సంగ్రామ సమర భేరి జరుగుతున్నప్పుడు లోకమాన్య బాలగంగాధర్ తిలక్ ద్వారా ఈ యొక్క ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలకు ఏర్పడింది.
హ్మ్. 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 ఓకే.
ఎందుకు ఏర్పడింది అని అడిగితే, ఆ సమయంలో మనకేమైందంటే ఈ ఈ అందరినీ ఒక దగ్గర తీసుకురానికుండా డివిజన్గా మనం బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్నారు.
ఆ! హ్మ్.
అంటే అందరినీ కలవనివ్వట్ల.
ఓకే. ఆ!
ఏం చేశారంటే బ్రిటిష్ వాళ్ళకి, మరాఠీ వాళ్ళ ప్రభుత్వానికి లేదు మాకు తొమ్మిది రోజులు పండుగ ఉంటుంది, మేము తొమ్మిది రోజులు పూజ చేసుకుంటాం అని చెప్పేసి స్వాతంత్ర సంగ్రామానికి కావాల్సినటువంటి ఈ అందరి సమావేశం కొరకు ఇది బ్రిటిష్ వాళ్ళకి పెట్టిన ఆర్జీ.
హా! ఓకే.
సరే, ఆ విధంగా మనం ఆర్జీ పెట్టుకునేటువంటి దౌర్భాగ్యం అంటే ఒకరోజే ఒకరోజే పండుగ కాబట్టి వాళ్ళు పిచ్చోడు కదా, వాళ్ళకి ఏమర్థమవుతుంది, తెల్లోడు పిచ్చోడు ఎట్లాగో వాడు సరే మీరు తొమ్మిది చేసుకొని చెప్పాడు.
ఆహా! అంటే అప్పటిదాకా ఒక్కరోజే చేసేవాళ్ళా గురు? ఆహా! ఓకే. హ్మ్. <chuckles>
ఆ సమర అంటే సమరంలో కోసం, సమావేశాల కోసం జరిగింది.
హ్మ్.
అయితే మరి ధర్మశాస్త్రం ఎందుకు ఒప్పుకుందండి అంటే, ధర్మశాస్త్రం ఒప్పుకునేది ఉండదు, మనందరం ఒప్పుకున్నాం.
ఓకే.
ఎందుకు? సనాధర్మానికి నాశనమే కలగట్లేగా, చెడు ప్రభావం లేదు కదా, సమాజం మీద మంచి భావనే ఉంది కదా, అన్నదానం జరుగుతుంది, భజనలు జరుగుతున్నాయి, చుట్టూ వాతావరణ వైబ్రేషన్స్ బాగా ఉన్నాయి, మంచే జరుగుతుంది కాబట్టి మనం మంచినే ప్రోత్సహించిన భావనతో తొమ్మిది రోజులు చేసుకోమని చెప్పారు.
అవును. లేదు. అవును. అవును. ఓకే.
ఇది ధర్మశాస్త్రంలో ఏ పుస్తకంలో మీకు తొమ్మిది రోజుల నవరాత్రోత్సవాలు లేవు.
ఆహా! ఓకే గురుగారు.
దానికి పైత్యం పెరిగిపోయి పదకొండు రోజులు చేశారు. అంటే పది రాత్రులు పోయి పదకొండో రోజు అని. ఇక అంటే ఇది ఇది దీనే పైత్యం అనేటువంటి మనం మనం ఎక్కువ మాట్లాడుతున్నాను నేను.
తెలియని విషయం చెప్పారు. కొత్త విషయం. ఓకే. హ్మ్. హ్మ్.
ఎందుకంటే కాబట్టి చేసుకోవడం వల్ల తప్పేం లేదు, కానీ ఆ తొమ్మిది రోజులు పోయి పదకొండు పదకొండు ఇరవై అని చెప్పేసి ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న ఎందుకు వచ్చింది ప్రశ్న అంటే, గ్రహణము ఉందన్నటువంటి మాట మాట్లాడు ప్రారంభంలో.
హ్మ్. హ్మ్. ఆ! అవును గురువుగారు. అవును గురుగారు.
ఏడో తేదీ గ్రహణం ఉంది, ఆరో తేదీ నిమజ్జనం చేసుకోవచ్చా?
హ్మ్. ఆ!
తొమ్మిది రోజుల వ్రతమే లేదురా నాయన అంటే ఆరో తారీఖు గ్రహణం గురించి మేము ఎట్లా చెప్తాం? ఏడో తారీఖు గ్రహణం ముందు రోజు ఆరో తారీఖు ఇలా చేసుకోని చెప్తాం మేము.
ఓకే. ఓకే.
అంటే గ్రహణానికి శోభాయాత్రకి సంబంధం లేదు.
హ్మ్. సంబంధం లేదు.
రెండవది, ఇప్పుడు గ్రహణం గురించి కొంతమంది మేధావులుగా ఫేస్బుక్, యూట్యూబ్, ప్రతి ఒక్కడికి యూట్యూబ్ అయిపోయింది, ప్రతి ఒక్కడికి ఛానల్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
వాడు వచ్చేసి గ్రహణ శూల ఉంటుంది మనకి గ్రహణానికి ముందు రోజు. అంటే ఎందుకు ఉంటుందిరా గ్రహణ శూల? తొమ్మిది గంటలు.
ఓకే.
గ్రహణం యొక్క శూల తొమ్మిది గంటలే ఉంటుంది, అంతకుమించి ఉండదు.
ఆహా! హ్మ్.
తొమ్మిది గంటల తర్వాత కూడా ఉంటుంది.
ఓహ్!
సూర్యగ్రహణానికి పన్నెండు గంటల వరకు శూల ఉంటుంది. అంటే before twelve hours, then after twelve hours శూల ఉంటుంది.
హ్మ్.
దాన్ని గ్రహణ శూల అంటారు.
హ్మ్.
ఇక మేధావులందరూ కూడా మేధావులందరూ కూడా మనకి ఆరో తారీఖు గ్రహణం ప్రభావం ఉంటుంది కాబట్టి నిమజ్జనం కూడదు.
<chuckles> హ్మ్.
అంటే ఏడో తేదీ కూడా దీన్ని ఎలా లెక్క పెడతారంటే, ధర్మకార్యాలు ఎలా పెడతారంటే పితృదేవతల కార్యం ముందు చూస్తారు.
ఓకే. ఆహా!
పండగలకి పబ్బాలకి మనం ఇంపార్టెంట్ ఇవ్వం, పితృదేవతల కార్యమే ఇంపార్టెంట్.
ఆ! హ్మ్.
ఈ యొక్క కలియుగంలో పితృదేవతల కార్యమే ఇంపార్టెంట్ యజ్ఞయాగాదుల కంటే కూడా.
ఓకే. హ్మ్.
రేపు ఏమంటే నాకు వాజ్పేయి యాగం ఉందండి, నన్ను పలానా ఆయన పిలిచాడు, నన్ను నాకు కోటి రూపాయలు ఇస్తా అన్నాడు.
హ్మ్.
ఈ రోజు రేపు మీ నాన్నగారు తద్దినం ఉంది, తద్దినానికే ప్రియారిటీ, మీ యాగానికి ప్రియారిటీ లేదు.
ఓహో!
ఆ రోజున ఇప్పుడు గ్రహణం ఎందుకు చెప్తున్నా అంటే గ్రహణం రోజున తిథి కర్మలు చేయాలి. ఎప్పుడెప్పుడు చేసుకోమన్నాడు? శాస్త్రం చెప్పబడింది. ఈ యొక్క తిథి కర్మలన్నీ కూడా ముందు రోజు పదకొండు గంటల్లో పిండ ప్రదానం చేసుకోమని చెప్పింది.
ఆహా!
ఏది? గ్రహణం రోజే.
ఓకే. గ్రహణం రోజు.
గ్రహణం రోజే పదకొండు లోపల పిండ ప్రదానం చేసుకోమని చెప్తే పిండ ప్రదానానికి మించింది నీ గ్రహణ శోభాయాత్ర కాదు.
ఆ! ఓకే.
కాబట్టి ఈ పిండ ప్రదానానికి మనకి తొమ్మిది గంటల నిడివి ముందు ఇస్తున్నప్పుడు ఇంకా శోభాయాత్ర గురించి మాట ఎందుకు వస్తుంది?
ఆ!
ప్లస్ పిండ ప్రదానం చేసిన వాడు భోజనం చేయాలి పదకొండు పన్నెండు లోపల.
అదేగా. ఓకే. ఆహా!
ఇది శాస్త్రం చెప్పబడింది.
హ్మ్.
ఈ పిండ ప్రదానానికి వెళ్ళినటువంటి శూల శోభాయాత్ర ఎందుకు ఉంటుంది?
హ్మ్. అదేగా.
ఇది ఆలోచించంటే ఏది ప్రధానమైనది, ఏది అప్రధానమైనది ఇది తెలుసుకోవాలి.
అవును. ఓకే.
ప్రేక్షకులు తెలుసుకోకుండా నవరాత్రోత్సవాలు, గ్రహణము, గ్రహణం ముందు రోజు ఈయన మెలికలు పెట్టేసి ఆయన ఒక శాలువా వేసుకొని కంకణాలు పెట్టుకొని విభూతులు పెట్టుకొని ఇలా చెప్పేటివన్నీ కూడా కాకమ్మ కథలు.
అవును. ఓకే.
గ్రహణ సంబంధము మనకి నిమజ్జనానికి ఎక్కడ కూడా సంబంధం లేదు, గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
ఎవరన్నా మీరు దీని గురించి చర్చిద్దామంటే ఇదే వేదిక కిరణ్ భక్తి ఛానల్లో కూర్చొని ఇదే ప్రాంగణం కూర్చొని మనం చర్చ చేద్దాం. నేను సిద్ధంగా ఉంటే మీరు సిద్ధంగా ఉంటే రండి, రెడీ.
ఓకే.
ఎందుకంటే మనకి ఇంకా పది రోజులు ఉంది టైం, నేను సిద్ధంగా ఉన్నాను. ఇప్పుడు మన అమ్మాయి ముందర చెప్తున్నాను నేను, రండి చర్చ చేద్దాం మనం.
హ్మ్.
ఇది ఉందని ప్రూవ్ చేస్తే నాకు, ప్రూవ్ చేయకుండా వేరే అనవసరమైనటువంటి ఏదో మనకి మేష అనుకుంటే మేక మేకతోలు ఉంటుంది, ఇట్లా రెండు కొమ్ములు ఉంటుంది దానికి, అలా వచ్చి మాట్లాడే వాళ్ళు నేను ఎప్పుడు కూడా ఆర్గ్యుమెంట్ చేయను.
తప్పకుండా గురుగారు. హ్మ్.
అంటే ధర్మశాస్త్రంలో గ్రహణ శూలం మనకి లేదు.
ఓకే.
ఆరవ తేదీ శోభాయాత్ర నిమజ్జన కార్యక్రమం హాయిగా చేసుకోవచ్చు, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు.
ఓకే. చేసుకోవచ్చు.
అది విషయం.
ఓకే గురుగారు.
ఇక ఇంట్లో చేసుకున్న వాళ్ళకి ఏమిటి ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం.
హ్మ్. అవును. హ్మ్.
శుభ సమయము అంటే తప్పకుండా మనం ప్రాతకాలమే లేవాలి, అంటే సూర్యోదయానికి ముందే లేవాలి.
ఆ! అదే.
సూర్యుడు మనం లేపకూడదు ఎప్పుడు కూడా.
ఓకే.
సూర్యుడు ప్రతిదినము కూడా సూర్యుడు మనం లేపకూడదు, సూర్యుడు మనం లేపాలి.
హ్మ్. ఓకే.
సో సూర్యుడు లేవకపోతే మనం లేచి శుభ్రమైపోయి, అంటే ప్రశాంతంగా శుభ్రమై ప్రసన్నమైన బట్టలు కట్టుకొని స్వామివారికి ఒక ఈశాన్య మండపంలో గుడి అంటే దేవాలయం ఇంటి మధ్యలో కానీ మండపం వేసుకొని గణపతిని అలంకారం చేసుకొని ఆయన షోడశోపచారంగా పూజలు ఉంటాయి.
అవును. హ్మ్. ఆ! మండపం ఏర్పాటు చేసి. హ్మ్. హ్మ్. ఆ!
ఆయనకి ధూపము, దీపము, నైవేద్యము, వస్త్రము, యజ్ఞోపవీతము, ఆయనకి అలంకారాలు చేసి ఆయనకి ఇష్టమైన పదార్థాలు ఏమిటి ఇక్కడ అని అడిగితే మోదకాలు మాత్రమే, అరటిపండు మాత్రమే, చెరుకు ముక్కలు మాత్రమే, వెలగపండు మాత్రమే, ఇవి నైవేద్యం.
ఓకే. ఆ! ఓహ్! ఓకే. హ్మ్.
పంచభక్ష పరమాన్నాలండి, అది మనందరం స్వీకరించడానికి, ఆయన ప్రసాదంగా స్వీకరించడానికి పంచభక్ష పరమాన్నాలు.
ఆహా!
కాబట్టి ఆయనకి ఇష్టమైనవి చెరుకు ముక్కలు, అరటిపండు, వెలగపండు, మోదకాలు, ఉండ్రాళ్ళు.
ఓకే. అరటిపండు, మోదకలు, మోదకలు, ఉండ్రాళ్ళు.
ఈ ఐదు పదార్థాన్ని పెడితే దాన్ని సంతోషపడతాడు.
హ్మ్. అలా పత్రాలు గురుగారు?
దానికంటే మించింది గరిక, దూర్వాయుగ్మం అంటారు దాన్ని.
హ్మ్. ఆ! పత్రాలు. అవును.
పత్రాల్లో దూర్వాయుగ్మం లేదు, యుగ్మము దూర్వాయుగ్మం, గరికపోచ వేరే.
ఆ! ఓకే.
ఆ దూర్వాయుగ్మం రెండు గరికపోచ అని పెడితే చాలా సంతోషిస్తాడు.
హ్మ్. ఓకే.
దూర్వాయుగ్మం అంటే ఏమిటంటే ఆపదల నుంచి బయటపడేసి ఐశ్వర్యాన్ని కలిగించేవాడు.
హ్మ్.
ఆపదల నివారణకు ఒక గరిక, ఐశ్వర్యాన్ని కావడానికి ఒక గరిక, రెండు కలిపి దూర్వాయుగ్మం సమర్పణ చేయాలనికి.
ఆహా! ఓకే. గరిక. ఆహా! ఓకే గురుగారు.
కాబట్టి అది విశేషమైనటువంటిది దూర్వాయుగ్మం అంటే గరికపోతే అని పెట్టాలి.
గరికపోత. హ్మ్.
ఇక ఇరవై ఒక్క పత్రి పూజలు ఉంటాయి.
హ్మ్.
అంటే ఇరవై ఒక్క దాంట్లో ఏముంటాయి?
ఆ!
బృహతి పత్రం, మాది పత్రం, మాది పత్రం, మేడి పత్రం, తర్వాత మనకి మారేడు దళం, తులసి దళం, తర్వాత వచ్చేసరికి మనకి మరువము, దమనము, తర్వాత మనకి దానిమ్మ ఆకులు, సీతాఫలాకులు, బాదం ఆకులు, ఇన్ని ఒక ఇరవై ఒక్క రకాల పత్రులు ఉన్నాయి.
హ్మ్. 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 హా!
ఇరవై ఒక్క రకాల పత్రి కూడా ఎందుకు చేస్తామనేది ఎవరికైనా తెలుసా?
హ్మ్. ఓకే.
తెలియదు. అసలు దాని ఫలితం ఏమిటి?
తెలీదు గురుగారు, తెలీదు,
ఆయుర్వేద పత్రాలు ఎందుకు వేస్తున్నారు, తెల్ల జిల్లేడు ఎందుకు వేస్తున్నారు, ఉమ్మెత్త ఆకులు ఎందుకు వేస్తున్నారు అనేది చాలామందికి ప్రేక్షకులు కూడా తెలియకుండా అయిపోయి బజార్లో అమ్మేటువంటి అనేక రకాల పిచ్చి ఆకులన్నీ కూడా తీసుకొని దాంట్లో వేస్తున్నారు.
తెలీదు గురుగారు. అవును,
ఈ మధ్య ఒక ముళ్ళ లాంటి చెట్లు ఉంటాయి, ముళ్ళ లాంటివి.
అదే.
ముమ్మెత్త పువ్వు ఇంతలో కాయ ఉంటుంది, దానికి ముళ్ళు ఉంటాయి, అది వేరు.
అవును.
ఒక విచిత్రంగా ఒక ట్రీ ఉంటుంది, ఏదో మనకి క్రిస్టియన్స్ వాడేటువంటి ఏదో ట్రీ ఉంటుంది కదా, ఆ ట్రీ తెప్పుకొచ్చి దాన్ని పెడుతున్నారు.
ఓకే.
అసలు అది పనికి రాదు, కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేస్తుంది, అది అది పెట్టకూడదు.
ఓకే. ఓకే.
అది కనుక గాయం అయితే మానదు, సెప్టిక్ తొందరగా అవుతుంది అది.
ఓకే.
ఈ విషయాన్ని గమనించుకోండి. ఏ పత్రి అర్హమైనది ఆ పత్రిని మాత్రమే పెట్టాలి.
ఓకే. పెట్టాలి.
ఏకవింశతి పత్రి, దాని పేర్లు వేరే ఉన్నాయి, అన్నీ కూడా పదార్థాలు అన్నీ ఓపెన్గా తెలిసిపోతున్నాయి, వాటిని మాత్రమే పెట్టాలి, వేరే పిచ్చి పిచ్చి ఆకులు పెట్టకూడదు.
పెట్టకూడదు. ఓకే గురుగారు.
ఇప్పుడు ఈ ఆకుల యొక్క ప్రశస్తం ఏమిటి అంటే, ఈ కాలం ఏ కాలం? వర్షాకాలం.
వర్షాకాలం.
వర్షాకాలంలో నదులు బ్రహ్మాండం పొంగుతున్నాయి. కేదార్నాథ్ నుంచి మొదలు పెడితే, గంగ నుంచి మొదలు పెడితే మనకి రాజమండ్రి పోలవరం దాకా దాదాపుగా ఈ మన తెలుగు గంగ మొత్తం పారుతూ ఉంది, కావేరి కూడా పారుతూ ఉంది, అన్ని నదులు కూడా ఉప్పొంగుతున్నాయి.
అవును. అదే. అవును.
ఇది ఒకటి మైండ్లో పెట్టుకోండి, చెప్తాను దాని గురించి. నదులు పొంగుతున్నాయి అంటే వాతావరణం. రెండవది, ఇప్పుడు మనం ఏకవంశీ పత్రి పూజ దగ్గరికి వద్దాం. స్వామివారికి పత్రి పూజ చేస్తాం మనం, ఇరవై ఆకులు పెడతాం.
అవును.
ఎక్కడ పెడతాం? ఆయన కాలు దగ్గర పెడతాం, మంచిగా ఆయన కాలు దగ్గర పెట్టేసి శుభ్రంగా మనం కూర్చుంటాం.
అవును.
ఇవన్నీ కూడా ఒక రకమైన ఎక్కడ ఉంటాయి? ఒక దేవుడి గదిలో, ఒక దగ్గర ఒక చిన్న గదిలో పెడతాం మనం, లేదా హాల్లో పెట్టుకుంటాం.
అంతే. అవును.
పెట్టినప్పుడు ఆ రోజు ఏకరాత్రి ఉత్సవం కదా మనం, అంటే గణపతి పండుగ ఒక రాత్రే, సరే తొమ్మిది రాత్రులు పక్కన పెట్టండి.
అదే.
ఒక రాత్రి పండుగలో ఎప్పుడు మనం సూర్యోదయానికి ముందు సూర్యోదయ సమయంలో మనం పూజ చేసుకుంటాం, పదింటికి పూజ చేసుకున్నాం. అది పెట్టినటువంటి ఆ పదార్థాలు అన్నీ కూడా ఇట్లా కుప్పలాగా ఉంటాయి.
అవును గురుగారు.
ఈ యొక్క ఆకున్నిట్లలో రసాయన ఉత్పత్తి జరుగుతుంది, ఒక రసాయన ఉత్పత్తి జరుగుతుంది.
ఓకే.
ఈ దవనము, మరువము, మారేడు, బిల్వము, తులసి, అనేక రకాల ఔషధీకృతమైనటువంటి ఈ యొక్క ఆకులు అనేక రసాయన ఉత్పత్తి జరిగి మనకి అనేకమైనటువంటి శుభమైన వాయువుని బయట తీసుకొస్తుంది.
ఓకే. ఓకే.
నీలో ఉండేటువంటి ఫంగస్ని, చర్మ వ్యాధిని, లంగ్స్లో ప్రాబ్లమ్ని, మెదడులో ప్రాబ్లమ్ని, ఒంటికి వచ్చేటువంటి ప్రాబ్లమ్ని, జీర్ణశక్తిని, అన్ని రకాల వ్యాధి, ఇరవై ఒక్క రకాల వ్యాధిని నిర్మూలిస్తుంది ఆ గాలి.
ఓకే. ఓహ్!
నువ్వు పడుకుంటావు హాయిగా, ఇక్కడ కిందనో బాగానో అందరు పడుకుంటారుగా ఇంట్లో, అన్ని డోర్లు మూసేసుకుంటాంగా.
ఆహా! అవును.
ఈ డోర్లన్నీ మూసేసే టైంలో మనకు వచ్చేటువంటి ఈ యొక్క గాలి మనకి వాయువులు, ఆయుర్వేద సంబంధించినటువంటి వాయువు అది.
ఓకే. ఓకే. ఆయుర్వేద ఔషధం లాగా అన్నమాట.
రసాయనాల ఉత్పత్తి వాయువులో వచ్చేస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
అది పీల్చుకొని మనం దాని ఎనిమిది గంటలు పడుకుంటాంగా. ఆ పీల్చినటువంటి వల్ల మనకి అనేక రకమైన రోగాలు నాశనం అవుతాయి, అనుకూలంగా ఉంటుంది.
అదే గురుగారు.
చర్మ వ్యాధులు కూడా తొలగి, కంటి వ్యాధులు తొలగి అనేక రకమైన వ్యాధుల నుంచి బయటపడతాం మనం.
హ్మ్. అదే.
భగంధరాది రోగాల నుంచి బయటపడతాం మనం.
హ్మ్.
ఇది వింశో విం ఏకవింశతి పత్రి పూజ విధానం. ఇది ఇది తెలియకుండా మనం చేసేటువంటి పిచ్చి పనులు చాలా ఉన్నాయి.
ఓకే గురుగారు.
ఇక్కడ ఇది ఈ ఆరోగ్య గురించి చేశాం పూజ.
అదే. హ్మ్. అవును.
మరి స్వామి చెట్లు కొడతారా స్వామి?
హ్మ్.
అందరు అదే ఆకులు తెంపుతారా?
అదే.
మరి ప్రకృతిని కాపాడాలి కదా.
హ్మ్.
Right, okay, very good. మరి ప్రస్తుతం మన భాగ్యనగరంలో ఉన్నాం.
అవును.
వీధి వీధిన అన్ని మొక్కలు చెట్లు నరికేసి అక్కడ పక్కన పెట్టేశారు ఎందుకమ్మా?
అవును.
ఎందుకు కొమ్మలు నరికేశారు?
అదే దారికి అడ్డొస్తున్నాయని కరెంట్ ఈగలకి, వీటికి. హ్మ్.
ఇప్పుడు ఫస్ట్ మాట కరెక్ట్, దారికి అడ్డొస్తాయని.
అవును. హ్మ్. అవును.
అప్పట్లో కరెంటు లేదు.
హ్మ్.
Nineteen eighty six, nineteen thirty, nineteen eighteen fifty, eighteen twenty ఆ కరెంటు లేదు మనకి.
అవునవును. అప్పుడు లేవు.
విద్యుత్ దీపాలే, మా మామూలు దీపాలు ఉండే మనకి.
హ్మ్. అంతే.
అంటే అప్పుడు ఎంత చేశారంటే దారి మూసుకుపోవడానికి వంగిపోతుంటాయి అన్నీ.
అవును. హ్మ్.
వంగిపోయి మహావృక్షానికి ఇబ్బంది ఏర్పడుతుంది.
ఓకే.
మహావృక్షానికి ఇబ్బంది ఏర్పడుతుంది కాబట్టి అంచులు కట్ చేసేవాళ్ళు.
ఆహా! ఓకే.
ఇక్కడ కూడా అన్ని ఔషధి మొక్కలే పెంచేవాళ్ళు.
హ్మ్.
అన్నీ కూడా అన్ని మారేడు చెట్లు, తులి చెట్లు పెంచేవాళ్ళు.
అవును.
ఆ చెట్ల ఆకుల్ని కట్ చేసుకుంటూ వెళ్ళేసి, అరే ఏం చేద్దానంటే, అరే వాళ్ళు వినాయక చవితిగా స్వామివారికి ఇద్దాం, ఆయన గజముఖుడు కదా ఆకులు తింటాడు అని ఆయనకి పెట్టేవాళ్ళు.
ఓకే. ఆహా! అలా మొదలైంది పత్రి సమర్పణ.
ఇది ఇది అంటే పెట్టడం అనేది అనుకుందాం మనం, పెట్టడం అనేది వింశతిపత్రి పూజ ఎప్పటి నుంచో ఉంది, ఇప్పుడు మనం పెట్టలా.
ఓకే. హ్మ్. అదే. అదే. హ్మ్.
ఇలా తీసిన మొక్కలు మనం అనుకోవడం, ఓ ఇలా తెంపొచ్చని.
అదే.
అయితే ఇక్కడ విశేషం ఏమిటి, శాస్త్రోక్తంగా మనకి మంచి గాలిని శ్రావణ మాసం వచ్చేటువంటి ఈ వర్షకాలంలో అనేక వ్యాధులు వస్తాయి కాబట్టి ఇటువంటి ఆయుర్వేదమైనటువంటి ఆకుల్ని నువ్వు ఒంట్లో పెట్టుకోరా, నువ్వు ఇంట్లో పెట్టుకోరా అంటే పెట్టుకోడు కాబట్టి ఇలా దేవుడు పూజ పెట్టేసి మనల్ని అది స్వీకరించేటట్టు చేశారు.
అవును. హ్మ్. అదే. హ్మ్. ఓకే.
ఇదొకటి. మరి ఆ మిగిలిపోతాయి నిమజ్జనం చేయాలి కదండి.
అవును.
ఇప్పుడు మీరు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వేసేసి ఏదో మొత్తం చేసేసి నీళ్లు పాడు చేస్తున్నారు.
హ్మ్.
కానీ ఇది అనాది కాలం నుంచి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వేసేది కాదు.
ఓకే.
కేవలం బంక మట్టితో తయారు చేసేది, పుట్టమన్నుతో మాత్రమే తయారు చేసేవారు.
ఆహా!
మీరు బాగా గుర్తు లేదో గురిగింజలు పెట్టేవాళ్ళు కళ్ళ దగ్గర, గురిగింజలు ఎప్పుడు కూడా గురిగింజలు పెట్టేవాళ్ళు.
అవును. ఆ! అవునవును గురుగారు. అవును. రెడ్ కలర్ చిన్నవుంటాయి. ఆ!
పంటి విషయంలో ఏమైనా సింపుల్గా పంటి విషయంలో తెల్లది చాక్ పీస్ లాంటిది పెట్టి బల్పం లాంటిది పెట్టేవాళ్ళు.
హ్మ్. అవును. పెట్టేవాళ్ళు.
బాగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే అప్పుడు అది బంకమట్టి గట్టిగా ఉండేది.
అదే. అవును.
ఈ పదార్థాన్ని మనము నిమజ్జనం చేసేటప్పుడు ఫస్ట్గా మీకు విగ్రహ నిమజ్జనం చేయగానే బంకమంటికి ఉండే లక్షణం ఏంటంటే, ఎక్కడైతే నదులలో, పెద్ద పెద్ద నదులలో సుడులు ఉంటాయి లోపల, అంటే ఒక గుండ్రటి హోల్ ఏర్పడుతుంది నీళ్ళలో, ఈ మట్టి పోయి హోల్లోకి ఎగిరిపోతుంది,
అవును. హ్మ్. హ్మ్. ఓకే. అక్కడ సుడిపోతదప్పుడు.
సుడి ఎగిరిపోతుంది.
ఆహా!
అంటే అక్కడికి పంట పొలాలకి దిగేటువంటి రైతులు కానివ్వండి, పశువులు కానివ్వండి, ప్రమాదంలో పడకుండా ఈ మట్టి కాపాడుతుంటుంది.
ఓకే. ఓకే.
అంటే ఈ మట్టి కరిగిపోయి కాపాడుతుంటుంది.
ఓహో! ఆ!
బంక మట్టికి ఆ విశేష లక్షణం ఉంది.
ఓహో!
రెండవది, మనం ఆకులను ఇస్తాం స్వామి, నీళ్ళు పాడైపోతాయి కదా, రైట్.
ఆ! అవును. అదే.
ఈ ఔషధి వాయువు అంత మనకు వస్తే నీళ్ళు వేసిన తర్వాత నీళ్ళ ఒరవడికి తిరుగుతూ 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 వాళ్ళు రసాలు ఉత్పత్తి అవుతూనే ఉంటాయి, చాలా ఉత్పత్తి అవుతాయి రసాలు.
హ్మ్. అదే. అవును. అదే. హ్మ్.
ఈ రసాలు ఉత్పత్తి అయిన తర్వాత నీరు ఎంత శుద్ధి అవుతుందంటారు?
అవును.
ఎన్ని మినరల్స్ ఉంటాయంటారు దాంట్లో?
అదే కదా!
అది తాగితే ఎంత ఆరోగ్యవంతంగా ఉంటుంది.
బాగా. అవును.
కొన్ని కోట్ల మంది వేసినటువంటి ఆ యొక్క ఔషధీకృతమైనటువంటివి ఎక్కడ నిల్వ ఉండవు, తిరుగుతూనే ఉంటాయి.
ఆ!
చివరికి వచ్చేసరికి అవి తిరుగు తిరుగుతూ భూమిలో కలిసిపోతాయి, కరిగిపోతాయి.
ఓకే. ఓకే. ఆ! అవును.
ప్లాస్టిక్ లాగా బయటికి తేలేవి కాదు అది.
మటని. అవును.
లోపలికి పోయి పశువులకి, పక్షులకి, చేపలకి, లోపల టాటాయిస్కి, తాబేళ్ళకి ఆహారం అయిపోతుంది.
అదే.
అది నాచులాగా మారిపోయి ఆహారం అయిపోతుంది.
అదే కదా! హ్మ్. అవును.
జీవాలకి మంచిది, మనిషికి మంచిది, శుద్ధి నీటికి మంచిది, శుభవాయువుకి మంచిది. ఇన్ని ప్రయోజనటువంటి సనాతన ధర్మంలో చేసేటువంటి పూజలకి ఇంతటి పరమార్థం ఉంది.
అదే.
ఇది తెలుసుకోకుండా మనం చేసే పిచ్చి పనులు, ప్లాస్టర్ ప్యారిస్లు, ప్లాస్టిక్లు వాడి ఇవన్నీ కూడా మనం భ్రష్టు పట్టించుకుంటున్నాం.
అబ్బా! హ్మ్. అవును. అవును.
అది పక్కదారి పట్టిపోతుంది.
ప్రకృతిని నాశనం చేయటమే.
కాబట్టి ఉదయం పూటనే మనం పూజ చేసుకొని మర్నాడు ఉద్వాసం చెప్పుకుంటూ మూడు రోజులు ఉంచుకోవచ్చు, ఐదు రోజులు ఉంచుకోవచ్చు, అది మీ ఇష్టం, అది మీ శక్తి కొలది మీరు కంటిన్యూ చేసుకునే ప్రయత్నం చేయాలి.
హ్మ్. చేసుకొని హా! హ్మ్. హ్మ్. ఆ! అదే గురుగారు.
సూర్యోదయంలో పూజ చేసుకుంటే సూర్యోదయ సమయంలో పూజ చేసుకొని స్వామివారి నివేదనలు చేసుకుంటే హాయిగా ఉంటుంది, ప్రసన్నంగా ఉంటుంది, స్వామివారి అనుగ్రహాన్ని పొందుకోవచ్చు.
ఉంటుంది. హా!
చాలా బాగా చక్కగా చెప్పారు గురుగారు. విన్నారు కదండి. సో వినాయక చవితిని కరెక్ట్గా ఎలా ఆచరించుకోవాలో గురుగారు మనకి ఎంతో బాగా తెలియజేశారు. మీలో ఎవరైనా గురుగారితో మాట్లాడాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి గురుగారిని సంప్రదించవచ్చు. ఇదేనండి వాళ్ళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
అఖండ ఐశ్వర్యమస్తు. నమస్కారం.